అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే తాతలు ముత్తాతలు తండ్రులు తల్లిదండ్రులు సంపాదించిన దాంతో జల్సా చేయడం కాదు, ఆస్తులు అంతస్తులతో జల్సా చేయడం కాదు. కష్టపడి సంపాదించి అప్పుడు ఆ ఆస్తి అంతస్తులతో జల్సా చెయ్యి. అప్పుడే నీకు కష్టం విలువ, బాధ విలువ, ఇబ్బందుల విలువ, డబ్బు విలువ అనేది నీకు తెలుస్తుంది. అప్పుడు నువ్వేం చేసినా డబ్బు ఎంత కష్టపడితే వస్తుంది అనేది నీకు అర్థమవుతుంది మిత్రమా. అప్పుడు నువ్వేమైనా ఏమైనా చేయవచ్చు. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. కష్టం విలువ తెలియంది, డబ్బు విలువ తెలియంది మనం ఏమి చేయకూడదు మిత్రమా. Mee venu yadav.